మారుతున్న కాలానికి అనుగుణంగా మగువల్లో సైతం మార్పు వస్తోంది. వంటింటి కుందేలులా కాకుండా అన్నిట్లో ధైర్యంగా ముందడుగు వేస్తున్నారు. ఇందుకు ఓ మహిళ చేసిన సాహసమే ఉదాహరణ. పెళ్లైన వెంటనే కట్నానికి పట్టుబడిన వరుడికి వధువు చెప్పిన గుణపాఠాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. కట్నంపై మోసపడినందుకు ఆ పెళ్లినే రద్దు చేసుకుంది ఆ యువతి. అంతేకాకుండా అదే రోజు మరో పెళ్లి కూడా చేసుకుంది. జార్ఖండ్లోని చాంద్వా గ్రామానికి చెందిన రుబీనా పర్వీన్కు ముంతాజ్ అన్సారీ అనే వ్యక్తితో వివాహం జరిగింది. కట్న కానుకల్లో బైక్ ఇస్తామని ఒప్పుకోనప్పటికీ పెళ్లైన వెంటనే తనకు బైక్ కావాలని వరుడు ముంతాజ్ అన్సారీ పట్టుబట్టాడు. దీంతో వధువు తండ్రి వెంటనే షోరూంకి వెళ్లి హీరో హోండా బైక్ను కొనుక్కొని తీసుకువచ్చాడు. దీంతో సంతృప్తి చెందని అతడు ఖరీదైన బైక్ కావాలని పట్టుబట్టాడు. విసుగు చెందిన వధువు రుబీనా ఏకంగా పెళ్లినే రద్దు చేసుకుంది. ఇప్పుడే ఇంతలా బాధ పెడుతుంటే మున్ముందు ఇంకెంతలా హింసిస్తాడో అని అనుకుంది. అంతటితో ఆగకుండా అదే గ్రామానికి చెందిన మొహమ్మద్ ఇలాయాస్ అనే యువకుడిని మరో పెళ్లి చేసుకుంది. కట్నానికి ఆశపడ్డ ముంతాజ్ అన్సారీకి గుండు కొట్టించి చెప్పుల దండ వేసి పందిట్లో తిప్పి ఇంటికి సాగనంపారు. కట్నం అడగడమే కాదు, ఇవ్వడము చట్టరీత్యా నేరమని తెలిసినా అది కొనసాగుతూనే ఉంది. కానీ రుబీనా చేసిన పనిని మాత్రం అందరూ మెచ్చుకోకుండా ఉండలేరు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.